హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి షాప్కి అయితే వచ్చేసినాను కదా. ఈరోజు ఆల్రెడీ క్లాసెస్ అయితే నడుస్తున్నాయి. విత్ ఇన్ 20 daysలో షాప్లో వచ్చే వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారో మీకు చూపిద్దామని. 20 days 23 days అయ్యింది. ఇప్పుడు మీకు ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అవుతున్నాయి కదా. నార్మల్గా వాళ్ళు కుట్టేటియే చూపిస్తున్నాను, దాంతోపాటు మధ్య మధ్యలో నేను కుట్టినవి చూపిస్తున్నాను. షాపు మొత్తం ఎలా రెడీ చేసుకున్నా, ఎలా ఉంది షాప్ అన్నీ కూడా వీడియోలు వచ్చేసినాయి. ఓకే చూద్దాం ఇప్పుడు ఒక్కొక్కరు ఏమేం బ్లౌజులు ఏమేం కటింగ్ చూస్తుండ్రని. చూడు, మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకొని padded prince cut padded blouse అయితే కుడుతుంది చూడండి. కొంచెం ఏమైతే 2 months 3 months అయ్యింది. ఆల్రెడీ మొత్తము నార్మల్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయిపోయినాయి చూడండి. ఇన్విజిబుల్ పైపింగ్, నార్మల్గా కింద పైపింగ్, ప్యాడెడ్ బ్లౌజ్ కూడా కింద పైపింగ్ అనేది. మీకు ఇవేమన్నా కావాలంటే కామెంట్ చేయండి, నేను కుట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్, చూడండి. చూడండి 20 daysలో blouse lining blouse with finishing తోటి ఎంత బాగా కుడుతున్నారో చూడండి. ఇదిగోండి, నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయిపోయింది, లైనింగ్ బ్లౌజ్ నార్మల్ అయిపోయింది. నేను ఇదే బ్లౌజ్కి నీట్గా కుడుతుండ్రు కదా అని చెప్పి పైపింగ్ కూడా వేయమంటున్నా, నార్మల్ పైపింగ్ వేపిస్తా. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ చూస్తే కూడా బోటిక్లో కుట్టిన మోడల్ ఫినిషింగ్ వస్తుంది, ఎంత బాగా వస్తుందో. మీరు కూడా ఇలా నేర్చుకోవాలంటే వీడియో సబ్స్క్రైబ్ చేసి చూడండి, వీళ్ళని ఫాలో కండి. నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అయితే కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా వచ్చేస్తుంది ఫినిషింగ్తో సహా నీట్గా. ఓకే, మళ్ళా ఇదిగోండి గిరాకీ బ్లౌజు, బయట వాళ్ళు ఇచ్చిన బ్లౌజుని కూడా నేను వీళ్ళతోటి కుట్టిస్తున్నాను. వాళ్ళకు కూడా కొత్త బ్లౌజ్ కుడితే ఇంట్రెస్ట్ వస్తుంది, బాగా కుడతామా లేదా అని కొంచెం భయం కూడా ఉంటుంది అన్నట్టు, బాగా కుడతారని అనుకొని వాళ్ళ బ్లౌజ్ ఫినిషింగ్ చూసి ఇస్తున్నాను. కటింగ్ కూడా అలాగే చెప్తా నేను. నేను ఎక్కువ మట్టు గిరాకీ తీసుకోను, నా బ్లౌజులు అయినా సరే స్టిచ్ చేపిస్తా, కానీ వచ్చిన దాని మీద చేపిద్దాం అనుకొని అయితే చేపిస్తున్నాను. మీరైతే ఈ వీడియోలు మొత్తం చూస్తుండండి. ఇదిగోండి బ్లౌజ్ ఎంత బాగా డాట్స్ వేయడం కానీ, పర్ఫెక్ట్గా ఎన్ని ఇంచులు పెట్టాలి, ఏ బ్లౌజ్కి ఎంత పెట్టాలి. ఇది పెద్ద వాళ్ళ బ్లౌజ్, ఈ కటింగ్ వీడియో కూడా మీకు వస్తుంది ఒకరోజు ముందు వెనకాల అన్నట్టు. నార్మల్గా ఈమెకి ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే కుట్టింది. తిను రావడం వల్ల కూడా 20 days 25 days అయ్యింది. ఇదిగోండి invisible piping with lining blouse, invisible piping చూడండి ఎంత నీట్గా వస్తుంది బ్లౌజ్ మొత్తం. ఏది థ్రెడ్ తలే రెడీ చేసుకుంటుంది, కానీ దీనికోసం ఒక 2-3 days అయితే కష్టపడ్డది. ఈ లాజిక్ రాని.
చాలా ప్రాక్టీస్ చేసింది.
ఇగో నెక్ నుంచి హ్యాండ్స్కి ఎంత రికవర్ అయింది, నెక్ ఎంత వచ్చింది, నెక్ దగ్గర నీట్నెస్ పోయింది కదా. ఇది నాదే బ్లౌజు, అంటే వాళ్ళకు భయం ఉంటుందని నా బ్లౌజు మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకొని తనే కట్ చేసి తనే కుడుతుంది చూడండి. ఫస్ట్ పైపింగ్కి ఇగో సెకండ్ ముందు భాగం వచ్చే పైపింగ్ రోజు ఒక్కటే వేసేది పాపం, ఇప్పుకుంటూ వేసేది. ఇగో తర్వాత సెకండ్ డే, ఇది third day. Third day piping వరకల్లా మొత్తం సెట్ అయిపోయింది. ఎంత బాగా వస్తుంది ఇప్పుడు అడగకుండా ప్రాక్టీస్ చేసింది.
ఫస్ట్ పాత వాటి మీద ప్రాక్టీస్ చేసింది.
కొత్త దాని మీద కూడా రెండోది మూడోది వచ్చేసరికి ఫుల్ ప్రాక్టీస్ అయ్యింది. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ కావాలని మీరు నాకు కామెంట్ పెడితే నేను చేసి చూపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ మీరు ఉండండి, మీకు కూడా నేను ఏదన్నా డౌట్ ఉంటే చెప్తా, చేయగలుగుతాను అనుకుంటున్నాను. ఓకే మరి బాయ్.